హాయ్ ఫ్రెండ్స్, మన వాళ్ళు, మన దేశస్తులు కొంతమంది మన దేశాన్ని పొగుడుకోవచ్చు, అందులో తప్పు లేదు. మన దేశాన్ని తప్పకుండా పొగడాలి. కానీ లేనిపోని ఆపాదించి పొగడటం అనేది ప్రపంచ దేశాలు నవ్వుకుంటాయనేది వీళ్ళు అనుకోరు. వీళ్ళు ఏమంటారు, అమెరికా 900 సంవత్సరాల క్రితం అమెరికా లేదు, కొలంబస్ వచ్చినాకనే అమెరికా వచ్చింది. కొలంబస్ నెత్తిన పెట్టుకొని వచ్చాడా? అమెరికా అక్కడే ఉన్నది. అమెరికాకు కొలంబస్ దారి కనుక్కున్నాడు అంతే. అది తర్వాత ఇంకో దేశం అప్పుడు లేదు, ఇంకో దేశం ఇప్పుడు లేదు, భారతదేశం చిరకాలం నుంచి ఒకటే అంటాడు. అసలు వాళ్ళకు చరిత్ర తెలిస్తే అలా దాన్ని ప్రచారం చేయరు. దాని మీద చాలామంది దాన్ని మళ్ళా షేర్ చేయరు. కారణం ఏంటంటే భారతదేశం ఎప్పుడు కూడా ఒకటి కాదు. మొట్టమొదటిసారి ఈ మౌర్యుల కాలంలో క్రీస్తుకు పూర్వం 236 నుంచి క్రీస్తుకు పూర్వం 323లో చంద్రగుప్త మౌర్యుడి కాలం నుంచి తర్వాత అశోకుడి కాలంలో విస్తరించింది. అవును, ఒక ఆఫ్ఘనిస్తాన్ కూడా దాటిపోయింది. ఆ కాలము తప్ప తక్కిన ఏ కాలములో, మహాభారత రామాయణ కాలంలో కూడా ఈ దేశం ఒకటి కాదు. భారతదేశం ఎప్పుడు కాదు ఆ కాలంలో. తర్వాత బ్రిటిష్ వాడు వచ్చినాకనే ఈ దేశాన్ని వాడు ఎన్ని భారతదేశం, ఇండియా ఇవన్నీ వచ్చాయి. తర్వాత మొఘళ్ళు వచ్చినాక వీళ్ళంతా దేశం మొత్తం విస్తరించినాక వీళ్ళంతా ఒక పాలన కింద వచ్చాయి. అంతకుముందు ఇవన్నీ రకరకాల దేశాలు. మనకు క్రీస్తుకు పూర్వము 400 సంవత్సరాలు, ఇప్పుడు కామన్ ఎరా 400 సంవత్సరాల నాడే మన దగ్గర 16 మహాజానపద రాజ్యాలు ఉన్నాయి. అవి అంగ, అసాక, అవంతి, చేది, కాశీ, కోసల, కాంబోజ, కురు, మగధ, మల్ల, మత్స్య, శూరసేన, వత్స, వజ్జి, పాంచాల, గాంధార. ఇవన్నీ ఆ రోజులలో సపరేట్ దేశాలు అవి. అందువల్ల ఇవన్నీ భారతదేశం అని ఆ రోజులలో లేదు. సో దీన్ని మీరు దాన్ని ప్రచారం చేయొచ్చు, కానీ ఆ రకంగా ప్రచారం చేయటం వల్ల ప్రపంచం నవ్వుకుంటుంది, వీళ్ళకి చరిత్ర తెలియదేమో అని. దయచేసి ఆలోచించండి. Thank you.